హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఒక పది ఇంటూ పది రూమ్కి సెంటరింగ్కి ఎంత అవుతుంది అన్నది నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక పది ఇంటూ పది స్థలం వచ్చినప్పుడు గజాల్లో చూసుకుంటే కనుక పదకొండు గజాలు అన్నమాట. మొత్తం ఈ పది ఇంటూ పది అంటే పదకొండు గజాల స్థలం అనమాట అండి. స్లాబ్ ఏరియా అడుగుల్లో చూసుకుంటే కనుక వంద అడుగులు అనమాట. అదేవిధంగా ఈ పది ఇంటూ పది రూమ్కి నాలుగు పిల్లర్స్ అయితే వస్తాయి అనమాట అండి. ఈ విధంగా మనకి మనకి ప్లానింగ్ అనమాట. ఈ ప్లానింగ్లోని మనకు ఒక సెంటరింగ్కి సెంటరింగ్కి వచ్చేటప్పటికి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం మా రాజమండ్రిలోని అడుగుకు నలభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట అండి. స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి వంద అడుగులు వస్తుంది. అదేవిధంగా మనకు భీములు ఉంటాయి అనమాట. దీనికి భీములు కూడా మనం సెంటరింగ్ కూడా కొలతలు ఇవ్వాలి. పైన స్లాబ్ ఏరియా కాకుండా మనం నెక్స్ట్ భీములకు కూడా కొలతలు వేసి ఇవ్వాలన్నమాట. భీములకు కొలత వచ్చేటప్పటికి ఎనభై అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి మొత్తానికి ఈ రూమ్కి నాలుగు భీములు అయితే ఉంటాయన్నమాట. చుట్టుపక్కల కూడా స్లాబ్ కింద వచ్చేదాన్ని భీమ్ అంటారనమాట. మనం అడుగు వేసుకుంటున్నాం, తొమ్మిది అంగుళాలు వేసుకుంటున్నాం అనవసరం, కానీ మనం మేస్త్రి కన్నది అడుగు కొలత అన్నది కంపల్సరీ ఇచ్చేవాళ్ళి. దానికి కానీ ఒక ఎనభై అడుగు అయితే రావడం అయితే జరుగుతుంది. స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి వంద అడుగులు, భీమ్ కొలతలు వచ్చేటప్పుడు ఒక ఎనభై అడుగులు. చాలామందికి భీమ్ కొలతలు అనేది చాలామందికి అవగాహన ఉంటుందండి. స్లాబ్ కింద వచ్చి కడ్డీల కింద ఉంటాయి కదా అట్లా భీములు, వాటికి కూడా సెంటరింగ్ మేస్త్రి అన్న కూడా కొలతలు వేసుకునే తీసుకుంటాడు అనమాట. కంపల్సరీ పది ఇంటూ పది రూమ్కి ఎనభై అడుగులు కొలతలు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తానికి పది ఇంటూ పది స్లాబ్కి భీములకి కలిపి మొత్తానికి అడుగులో చూసుకుంటే నూట ఎనభై అడుగులు అయితే మొత్తానికి రావడం అయితే జరుగుతుందండి. ఈ నూట ఎనభై నూట ఎనభై ఇంటూ నలభై రూపాయలు ప్రజెంట్ అడుగుకు నలభై రూపాయలు ఉంది కాబట్టి ఏడు వేల రెండు వందలు అయితే అక్షరాలు పది ఇంటూ పది రూమ్కి అయితే మా రాజమండ్రిలో మేమైతే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా మీ ఊర్లో ఎంత ఉందో ఏంటన్నది అడుక్కి దాన్ని బట్టి మీరు ఎస్టిమేషన్ అన్నది వేసుకోండి. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే కనుక సెంటరింగ్ స్లాబ్ వేసేసిన తర్వాత మనం సెంటరింగ్ ఎన్ని రోజులకి తీయాలి? కంపల్సరీ నేను చెప్తున్నాను చూడండి. స్లాబ్ వేసేసిన తర్వాత మనం సెంటరింగ్ అనేటప్పటికి ఇరవై ఒక్క రోజుకైతే సెంటరింగ్ అనేది తీసుకోండి. ముందుగానే మేస్త్రితో మాట్లాడండి, సెంటరింగ్ ఎన్ని రోజులకి తీస్తారండి. చాలామంది రెండు వారాలకి తీసేస్తారు, పద్నాలుగు రోజులకి. ఆ విధంగా కాకుండా ఇరవై ఒక్క రోజుకి అంటే మూడు వారాలు ఉంచుకుని సెంటరింగ్ అనేది తీసుకుంటే మన మనకి కొద్దిగా స్ట్రాంగ్గా ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా సెంటరింగ్ అనేది మీరు ఉంచండి. సెంటరింగ్ అనేది ఇరవై ఒక్క రోజు మాత్రం కంపల్సరీ ఉండేలాగా చూడండి. తర్వాత సెంటరింగ్ పీకేటప్పుడు డబ్బులు ఎవరు ఇవ్వాలని అడుగుతున్నారు. అంటే ఓనర్స్ ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ స్లాబ్ వేసేస్తాం కదా, ఇక్కడతోటి ఈ లెక్కలన్నీ అయిపోయినాయేమో, మళ్ళీ సెంటరింగ్ తీసేటప్పుడు మళ్ళీ మనం డబ్బులు ఇవ్వాలేమో అంటున్నారు. అలాగే ఏం ఇవ్వక్కర్లేదండి. ఎప్పుడైతే మనం అడుక్కు నలభై రూపాయలు ఇచ్చామో వాళ్ళ సెంటరింగ్ తెచ్చుకుని సెంటరింగ్ కట్టి స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళే పీక్కుని అట్టుకుని వెళ్తారు. మనకి ఎటువంటి సంబంధం ఉండదు. ఆటోకి మేకులకి ఎటువంటి సంబంధం కూడా ఉండదన్నమాట. ఈ విధంగా అడుక్కు నలభై రూపాయలు ఇవ్వడమే మనం బాధ్యత అనమాట. మొత్తానికి ఈ బిల్లు ఈ రూమ్కి వచ్చినప్పటికి పది ఇంటూ పది రూమ్కి వచ్చినప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ఏడు వేల రెండు వందలు అయితే అక్షరాల ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం అయితే అవుతుందన్నమాట. మా ఊర్లో మా ఊరు వచ్చేటప్పటికి రాజమండ్రి అండి. మా ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం నేనైతే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరు ఎస్టిమేషన్ అన్నది వేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టి అదేవిధంగా వీడియోకి ఒక లైక్ అన్నది కొట్టడం అయితే మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి ప్రతిదీ కూడా అర్థమయ్యే బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అర్థమయ్యే ఓనర్స్కి ఇంపార్టెంట్ ఓనర్స్కి అర్థమయ్యేలాగా నేను వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.